ఆనందభైరవి రాజేశ్వరరావు నిద్రపోతూ ఉంటారు. అనన్య కాంచన ఇద్దరూ కలిసి ముసుగు వేసుకుని ఎవరూ గుర్తుపట్టకుండా ఆనందభైరవి రూమ్లోకి వెళ్ళి ఆనందభైరవి ఫోన్ కొట్టేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అమ్మి ఆనందభైరవి పక్కనే ఉందమ్మి ఫోను, వెళ్ళి తీసుకురా అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య మెల్లగా వెళ్ళి ఆనందభైరవి చూడకుండా ఆనందభైరవి ఫోన్ తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనందభైరవికి మెలకువ వస్తుంది. ఇదేంటి రూమ్లోకి ఎవరో వచ్చినట్టున్నారు అని చెప్పి ఆనందభైరవి మనసులో అనుకుంటుంది. వెంటనే రాజేశ్వరరావు కూడా లేచి కూర్చుని, ఎవరు ఆనంద, ఎవరు రూమ్లోకి వచ్చినట్టు అనిపించింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దొంగలు వచ్చినట్టున్నారండి అని చెప్పి బెడ్ మీద నుంచి దిగి కిందకి వచ్చేసరికి అక్కడ కింద ఆనంద భైరవి ఫోన్ కనిపిస్తుంది. ఫోన్ కోసం వచ్చారా దొంగలు అని ఆనంద భైరవి మనసులో అనుకుని మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా ఫోన్ తీసుకుని ముసుగులు వేసుకుని బయటకు వచ్చేసరికి ఎదురుగా సెక్యూరిటీ ఉంటాడు. సెక్యూరిటీని చూసి అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటమ్మి వీడు పిచ్చి కుక్క మాదిరి ఇలా చూస్తున్నాడు, దొరికితే కొరికి పారేసేలా ఉన్నాడని చెప్పి కాంచన అనన్యతో చెప్తూ ఉంటుంది. అటు వెళ్దాం పద అని చెప్పి అనన్య సైగ చేస్తుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా ఆ సెక్యూరిటీ నుంచి తప్పించుకుని వెళ్ళిపోబోతూ ఉండగా కుటుంబ సభ్యులంతా కూడా లేచి వస్తూ ఉంటారు. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా తప్పించుకోవడం కోసం అలా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కలిసి అనన్య కాంచన ముసుగులో ఉండటం వల్ల గుర్తుపట్టకుండా వాళ్ళను బాగా కొడుతూ ఉంటారు. ఇక అలా కొడుతూ ఉంటే అనన్య మెల్లగా వాళ్ళ నుంచి తప్పించుకుని వెళ్ళి మెయిన్ ఆఫ్ చేస్తుంది. ఇక కాంచన కూడా మెల్లగా వాళ్ళ నుంచి తప్పించుకుంటుంది. ఇక ఆనంద భైరవి కుటుంబం మాత్రం అలానే దొంగ దొంగ అని చెప్పి అక్కడ ఎవరినో కొడుతూ ఉంటారు. నాన్న రోహిత్ వెళ్ళి నువ్వు పవర్ ఆన్ చేసిరా అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక పవర్ ఆన్ చేయడానికి రోహిత్ వెళ్తాడు. ఇక రోహిత్ వెళ్ళి పవర్ ఆన్ చేసి వచ్చేసరికి ఎదురుగా సెక్యూరిటీ ఉంటాడు. అమ్మగారు మీరంతా కలిసి కొడుతుంది అని చెప్పి సెక్యూరిటీ చెప్తూ ఉంటాడు. చా ఆ దొంగ వెధవ తప్పించుకున్నట్టున్నాడు అని చెప్పి సెక్యూరిటీ ఆనంద భైరవి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. ఆనంద ఇంట్లో విలువైన వస్తువులు ఏమైనా పోయాయి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అక్క సెక్యూరిటీని దాటి ఇంట్లోకి ఎవరు రాలేవరు, ఎందుకంటే సెక్యూరిటీ ఇంటి బయటే ఉంటాడు కాబట్టి వాళ్ళు ఎప్పుడో వచ్చారు, ఇంట్లో నుంచి బయటికి పోవాలనుకున్నారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మి ఇంత కష్టపడి తన్నులు తిన్నందుకు ఫోన్ జాగ్రత్తగానే ఉందా అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. జాగ్రత్తగానే ఉందమ్మా అని చెప్పి అనన్య కాంచనకు చెప్పి ఫోన్ తీసి చూపించబోతూ ఉంటుంది. ఫోన్ కనిపించదు. అమ్మి ఏందమ్మి అలా చూస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. అమ్మ మిస్ అయిపోయింది అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇన్ని దెబ్బలు తిన్నందుకు ఫోన్ కూడా మిస్ అయిపోయిందా అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది.
ఇంకా అప్పుడే సెక్యూరిటీ, అమ్మగారు ఆ దొంగేంది మంచిగా బ్రెడ్ ముక్కున్నట్టు దూదుగా ఉన్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సెక్యూరిటీ, ఆ దొంగలు బయట ఏమైనా ఉన్నారేమో ఒకసారి వెళ్ళి చెక్ చేసిరా అని ఆనందభైరవి అంటుంది. ఇక సెక్యూరిటీ బయటికి వెళ్ళగానే వెళ్ళి చుట్టుపక్కలంతా కూడా దొంగలు ఉన్నారా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు లీలావతి, అవును అందరం దొంగలు రాగానే బయటకు వచ్చాము, కాంచన అనన్య ఏంటి రాలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాన్న రోహిత్, అనన్య ఇంకా నిద్రపోతుందా ఏంటి అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నిద్ర లేచేసరికి పక్కన లేదు పిన్ని, అనన్య కంటే ముందే వచ్చిందేమో అనుకున్నానని చెప్పి రోహిత్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. అదే సమయంలో అనన్య కాంచన ఇద్దరు కూడా కుంటుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు. ఏంటి ఇలా ఉన్నారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దొంగను పట్టుకుందామని దొంగ వెనుక పరిగెడితే దొంగ కొట్టి పారిపోయాడు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఎంత బలవంత వాళ్ళమైనా సరే ఎదుటివారు కంటే బలంగా ఉన్నారా లేదా అన్నది గమనించాలని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. సారి ఆ దొంగ వస్తే వదిలిపెట్టను అని చెప్పి కాంచన అంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా చూడటంతో సరే సరే అసలు దొంగ వెనుక పరిగెత్తనులే అని చెప్పి కాంచన అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి టిఫిన్ తీసుకుని వస్తున్నాను, డోర్ ఓపెన్ చేసి పెట్టు అని చెప్పి శరణ్యకు మెసేజ్ చేస్తుంది. ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ని ప్లేట్లో వడ్డించుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య ఆనంద భైరవిని చూస్తుంది. ఆనంద అత్త ఏంటి అటు ఇటు ఎవరైనా ఉన్నారా లేరా అన్నట్టు చెక్ చేస్తుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంద భైరవి టిఫిన్ తీసుకుని పైకి వెళ్తూ ఉంటుంది. ఆనంద అత్తయ్య డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ చేయకుండా పైకి టిఫిన్ తీసుకెళ్తుంది అంటే పైన ఎవరో ఉన్నారు, కనిపెడతాను కనిపెడతాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి టిఫిన్ తీసుకుని శరణ్య రూమ్లోకి వెళ్ళి ఎవరూ చూడకుండా టిఫిన్ తీసుకొచ్చాను తిను అని చెప్పి శరణ్యకు టిఫిన్ ఇస్తూ ఉంటుంది. ఇక శరణ్య కంట వెంట తడి పెట్టుకుంటుంది. అదేంటమ్మా ఏడుస్తున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అత్తగారింట్లో అత్త దొరుకుతుంది ఏ ఆడపిల్లకైనా, కానీ అమ్మ దొరికిందని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అందరి దృష్టిలో నువ్వు కోడలువేమో కానీ నువ్వు కడుపున పుట్టకపోయినా కూతురువేనమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీరు టిఫిన్ తిన్నారా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇంకా లేదమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. మీరు తింటేనే తింటానని చెప్పి శరణ్య చెప్తుంది. చిన్నపిల్లల మారం చేయకు శరణ్య తిను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. లేదత్తయ్య అలిగాను, మీరు తింటేనే తింటానని చెప్పి శరణ్య చెప్తుంది. సరే తింటానని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య ఇద్దరు కలిసి ఒకరికొకరు టిఫిన్ తినిపించుకుంటూ ఉంటారు. ఇక ఆనంద భైరవి టిఫిన్ తినిపించడం పూర్తవగానే ఇక మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇందాకలనగా పైకి వెళ్ళిన అత్తయ్య గారు ఇంకా రాలేదేంటి అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద భైరవి మెట్ల మీద ఉండగానే శరణ్యకు ఫోన్ చేసి, అమ్మ శరణ్య ఫ్రెష్ అయ్యి రెడీగా ఉండు, నీకు లంచ్ తీసుకుని వస్తాను అని చెప్పి ఆనందభైరవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటను అనన్య వింటుంది. శరణ్య ఇంట్లోనే ఉందా? అమ్మ అత్తయ్య కలుగులో ఎలుకను దాచిపెట్టి కళ్ళమంతా ఎతికినట్టుందే పని అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. శరణ్యను ఎలా బయటికి తీసుకురావాలో, పరువు ఎలా తీయాలో తెలుసు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు కాంచన అనన్య దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అమ్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో పొగ పెట్టాలని చెప్పి అనన్య అంటుంది. అవునమ్మి, ఇంట్లో దోమలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పొగ పెట్టాలని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. దోమల కోసం కాదు, ఇంట్లో దాక్కున్న ఎలుకల కోసం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎలుకల కోసం పొగ పెట్టడం ఏంటమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఇంట్లో శరణ్య అని ఎలుక దాక్కుంది, ఆ ఎలుకను బయటికి తీసుకురావడం కోసం ఇల్లంతా పొగ పెట్టాలమ్మా, ముందు దాన్ని ఏర్పాట్లు చెయ్యి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మి అని చెప్పి కాంచన బొగ్గులు తీసుకురావడానికి వెళ్తుంది. ఈలోగా అనన్య మిరపకాయలు పట్టుకుని నిల్చుంటుంది. శరణ్య ఇంట్లోనే దాక్కుని అందరినీ ముప్పు తిప్పులు పెట్టి 3 చెరువులు తాగిస్తున్నారు కదా, అత్త ఇద్దరు కలిసి బయటికి తీసుకొస్తాను, ఇప్పుడు అత్తగారు పరువు పోతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుని మిర్చిని చూస్తూ ఉంటుంది. ఇక కాంచన లోగా నిప్పుల కుండ తీసుకుని వస్తుంది. అమ్మి ఇదిగో అమ్మి, అడిగిన నిప్పులు తీసుకొచ్చాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య నిప్పులు తీసుకుని అందులో ఎండుమిరపకాయలు వేస్తుంది. ఇక బాగా పొగ వస్తూ దగ్గు వస్తూ ఉంటుంది. ఏందమ్మి నిప్పుల్లో నుంచి ఇంత దగ్గు వస్తుంది అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. దాక్కున్న ఎలుకను బయటకు తీసుకురావడం కోసం మాత్రం పొగ రావాలే అమ్మా, బయటికి వెళ్ళు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక ఇల్లంతా కూడా పొగ పెడుతుంది. అందరూ కూడా ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తారు. నాన్న రోహిత్, ఏంటి పొగ ఎక్కడి నుంచి వస్తుంది, ఇంట్లో ఏదైనా ఫైర్ జరిగిందా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఏమో పిన్ని కూడా అదే అర్థం కావట్లేదు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళి చూసొస్తాను, ఏదైనా ఫైర్ జరిగిందేమో అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు అంటూ ఉంటారు. అవసరం లేదు మామయ్య గారు, ఆల్రెడీ లోపల ఏదైనా కాలుతుందేమోనని చూసే వచ్చానని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ముందు ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారో, అందరూ సేఫ్గా బయటకు వచ్చారో చూడండి, ఈ మధ్య ఒక చోట ఇలానే పొగ పెడితే ఇంట్లో 8 మంది చచ్చిపోయారని పేపర్లో చూశానని చెప్పి అనన్య అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనందభైరవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆనందభైరవి లోపలికి వెళ్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఆనంద లోపల ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగిందేమో, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి రాజేశ్వరరావు అంటాడు. కోడల్ని కాపాడుకోవాలండి అని చెప్పి ఆనందభైరవి అంటుంది. కోడల్ని కాపాడుకోవడం ఏంది ఆనంద, అనన్య ఇక్కడే ఉంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మాట్లాడుతుంది అనన్య గురించి కాదక్క, శరణ్య గురించి, కోడలు శరణ్య లోపలే ఉంది అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య లోపల ఉందా అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆనందభైరవి లోపలికి ఎవరు మాట వినిపించుకోకుండా పరిగెడుతుంది. శరణ్య లోపలే ఉందా, అమ్మ శరణ్యను దాచిపెట్టిందా అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు రోహిత్ కూడా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నారండి అని చెప్పి అనన్య రోహిత్ని గట్టిగా పట్టుకుంటుంది. లోపల పిన్నికి ఏదైనా జరిగితే అని చెప్పి రోహిత్ అంటాడు. ఆనంద అత్తయ్యకు ఏం జరగదండి అని చెప్పి అనన్య అంటుంది. ఆనందకు ఏం జరగదని నువ్వు ఎలా చెప్తున్నావు అనన్య అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఎలా చెప్తున్నానంటే ఆ పొగ పెట్టింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.